Hi friends, welcome back to my channel cooking with Vani Balaji. ఇవి కొరమేను ముక్కలు లీషియస్ అనే యాప్లో తెప్పించాను. బాగుంటాయి అందులో. చూడండి, పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయి కొంచెం, కానీ ఆరో ఎన్నో వస్తాయి, అంతే, తక్కువే వస్తాయి. అవి ఎలా చేయాలంటే ఎక్కువ నూనెతో కాకుండా మామూలుగా ప్యాన్లో తక్కువ నూనెతో క్రిస్పీగా ఉండేలాగా ఎలా చేయాలో చూద్దాం. ముందు ఇవి ఎన్ని వచ్చినాయో చూద్దాం. అసలు అంటే త్రీ ఫిఫ్టీ ఎంతో పే చేశాను నేను. కానీ ఇక్కడ కొంచెం ఆన్లైన్లో అంటే రేట్ ఎక్కువే ఉంటుంది, కానీ తప్పదు. కొన్నిసార్లు మనకి బయటికి వెళ్ళి కొరమేను అంతగా దొరకదు నాకు. మార్నింగ్ వెళ్ళాలి, అవన్నీ చేయాలి కాబట్టి నేను ఆన్లైన్లో నుంచి తెచ్చేసుకుంటాను. ఇంకా ఎన్ని ఒక ఐదు ప్లస్ ఒక చిన్నది ఇచ్చాడు అంతే. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు వేసి కడిగేయాలి, శుభ్రంగా కడుక్కుంటాను. ఉప్పు, నిమ్మరసం, మజ్జిగ ఏదైనా సరే మనం వేసి కడుక్కోవచ్చు. ఇప్పుడైతే నేను కల్లు ఉప్పు వేసి కడుగుతున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటాను. ఇవి వేసుకుంటే మీకు నీసు వాసన రాదనమాట, అంటే స్మెల్ రాదు, కొంచెం తగ్గుద్ది. అయినా ఇందులో యాప్లో కొనుక్కున్నవి స్మెల్ ఉండవు. మన చెరువు చేపలు ఎప్పుడూ కూడా స్మెల్ ఉండవు. అదే సముద్రం చేపలు అయితే బాగా స్మెల్ ఎక్కువ ఉంటుంది. సముద్రం చేపలు తింటే మంచిదే, కానీ కొన్ని చేపలు బాగా స్మెల్ ఎక్కువ ఉంటాయి. అవి నాకు అంత ఇష్టం ఉండవు. అందుకే నేను చెరువు చేపలు ఎక్కువ తినడం అలవాటు. ఈ కొరమేను అందుకే తెప్పించాను. మనకైతే బాగా దొరుకుతుంది, ఇక్కడ కొంచెం కష్టం. ఇప్పుడు అలా కడిగేసాం కదా ముక్కల్ని, దీనికి ఏం మసాలా యాడ్ చేయాలో చూద్దాం. ఇది కార్న్ఫ్లోర్, తర్వాత కొంచెం పసుపు, దాని తర్వాత కొంచెం ఉప్పు, నెక్స్ట్ కొంచెం కారం, దాని తర్వాత కొంచెం గరం మసాలా పౌడరు, తర్వాత ధనియాల పొడి, నెక్స్ట్ మిరియాల పొడి, దాని తర్వాత జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం తీసుకుని ఉంచుకోవాలి, అది కలుపుకోవాలి. అలాగే ఒక గరిటెతోటి కొద్దిగా నూనె, ఇవన్నీ కూడా చక్కగా కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుంటూ మరీ పలచగా కాకుండా మనం చేప ముక్కలకి పడితే దానికి రాస్తే పట్టేలాగా మనం దాన్ని ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ పలచగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు, సెమీ లిక్విడ్గా ఉండాలి. ఇప్పుడు మనం ఇలా కలుసుకున్న కలిపిన తర్వాత చేప ముక్కలు అందులో వేసేసుకుని వాటికి ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి, పట్టించేయాలి శుభ్రంగా. ఒక్కొక్క ముక్క వేసాను కదా, వాటన్నిటికీ కూడా ఈ పేస్ట్ మనం రాసేసుకోవాలి. ఇప్పుడు ఇలా అప్లై చేసిన చేప ముక్కలు మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఒక ఇరవై నిమిషాలు అలా పెడితే కనుక మీకు బాగా డ్రైగా అయిపోతాయి అన్నమాట, గట్టిగా అవుతాయి ముక్కలు. ఇప్పుడు మనం ఫ్రై చేసినా కూడా అవి విరిగిపోవు అనమాట. ఇది చూసారా, తీస్తుంటే మీకు తెలుస్తుంది కదా గట్టిగా అయినట్టు. మనకి ఫ్రై చేసినప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి మూకుడు పెట్టుకుని దాంట్లో మనం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంటే మనం ఆయిల్లో వేపి తీయటం లేదు, ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం అంతే. కాబట్టి ఇలా ఆయిల్ వేసేసి ఇప్పుడు ముక్కల్ని ఒకటొకటిగా అందులో పరిచేస్తే సరిపోద్ది. ప్లేస్ సరిపోలేదు కాబట్టి ఫస్ట్ నేను ఒక నాలుగు ముక్కలను అయితే వేయించాను. మళ్ళీ తర్వాత మిగిలిన రెండు ముక్కల్ని వేయించుకున్నాను. అలా మీరు ఎన్ని ఉంటాయి అన్నీ ఇలా విడిగా వేయించుకుంటే ఆ మిగిలిన నూనె మనం పడేయని అవసరం లేదు. ఈ నూనె మీకు మొత్తం ముక్కలకి సరిపోతుంది. మనం నూనెలో వేయించామనుకోండి ఆ నూనె అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకో దానికి మనం మళ్ళీ కాక నూనె యూస్ చేయడం నచ్చదు నాకు, అలా యూస్ చేయలేము. కాబట్టి ఇలా మీరు చేసుకున్నట్టయితే ఆయిల్ పెద్దగా వేస్ట్ అయినట్టు అనిపించదు మీకు. పని కూడా కొంచెం తక్కువగా ఉంటుంది మనకి, ఇది ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల మీరు ఇలా చేసుకుంటే అంటే హెల్తీ కూడా. ఎక్కువ నూనెలో మీరు వేయించేసారనుకోండి అప్పుడు చేప యొక్క దాని క్వాలిటీ అన్నీ పోతాయి కదా. మరి ఓకే, ఇది కంఫర్ట్గా ఉంటుంది. చూడండి మీకు క్రిస్పీగా ఎలా ఉన్నాయి చేప ముక్కలు తిప్పుతుంటే చూస్తేనే మీకు తెలుస్తుంది మెత్తగా లేవు, బాగుంటాయి అన్నమాట. ఇలా వేగే వరకు అటు ఇటు తిప్పుతూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలు వేగిపోయినాయి అనడానికి చూడండి మీకు ఆ చిటపటలో తగ్గిపోతాయి, ప్లస్ నూనె కూడా బాగానే తగ్గింది చూసారా. ఆ టైంలో ఇలా ఓ టిష్యూ పేపర్ మీదకి మీరు తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె ఉంటే పోతుందన్నమాట. ఎంతైనా కొంచెం దీనికే నూనె పడుతుంది, మీరు ఇంకా నూనెలో వేయించారంటే ఎంత నూనె పడుతుంది, వేస్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇలా ఆ ముక్కలు చూడండి క్రిస్పీగా వేగిపోయినాయి, తీసేసాను. ఇంకా మిగిలిన రెండు ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఆ నూనెలోనే వేయించేసాను అనమాట. అప్పుడు మనకి నూనె తిరిగి అవి పారబోయకుండా వేస్ట్ అవ్వకుండా చాలా కలిసి వస్తుంది అనమాట. అందుకని నేను ఇలా చేసుకుంటాను. ఇప్పుడు ఆ నూనెలోనే ఆ రెండు ముక్కలు వేగిపోతాయి, ఎందుకంటే ఇంతకుముందే నూనె బాగా వేడెక్కింది కాబట్టి అవి కాలడానికి టైం పడుతుంది. కానీ ఇవి బాగా క్రిస్పీగా వేయడానికి టైం పట్టదు. ఆ నూనె బాగా వేడిగా ఉంది కాబట్టి జస్ట్ తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ రెండు ముక్కలు మాత్రం నేను వేయించేసాను విడిగా ఆ నూనెలోనే. ఆ నూనె మిగిలిపోతే మాత్రం నేను ఇంకా వాడను, ఇంకా పీసెస్ డ్రైగా ఉంచేసి ఆ నూనె పారబోసేస్తాను. ఇవి వేగేసరికి అది కూడా ఉండదు, యాక్చువల్గా బాగా తగ్గిపోతుంది చూసారా. ఇప్పుడు అవి కూడా త్వరగా వేగిపోయినాయి, ప్లస్ నూనె కూడా మీకు తగ్గిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలను కూడా మనం వేగిపోయినవి బాగా తీసేద్దాము. ఈ నూనె కావాలంటే మీరు అన్నంలో కలుపుకొని తినేవాళ్ళు తినొచ్చు, కానీ నేనైతే వాడను అది. ఇప్పుడు ఇలా ముక్కలు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూసారా. ఇంతేనండి, ఇలా మీరు క్రిస్పీగా కొరమైన ముక్కల్ని వేయించేసుకోవచ్చు. పని తక్కువ ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసినట్లయితే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగో నేను పట్టుకుని చూపించినప్పుడే మీకు తెలుస్తుంది చూసారా ఎలా క్రిస్పీగా ఉందని చెప్పి, గట్టిగా ఉందని చెప్పి. ఇంతేనండి, ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.